మీరు చెప్పే హెచ్ వన్ బి గురించి వాట్ ఈస్ వైరల్ వీడియో ఐ మీన్ యూజువల్ గా మనం పెట్టే వీడియోకి రెండు వేల రెండు వస్తే ఎక్కువ బట్ దిస్ వన్ వెంట ఆల్మోస్ట్ మోర్ ఫైవ్ థౌసండ్ వెళ్ళింది ఐ వాంట్ గివ్ కవరేజ్ ఫర్ దాట్ ఈవిడ పేరు సరా గంజాలస్ షీ ఈస్ అఫిలియేటెడ్ విత్ బ్లేజ్ మీడియా బ్లేజ్ మీడియా అంటే ఒకడు ఉన్నాడు గ్లెన్ బ్యాక్ అని ఒకడు ఉండేవాడు ఫాక్స్ లో వాడి వాడి కంపెనీ ఇది ఒక లోనెక్ కేసు వాడు సో ఒకప్పుడు హీ వాస్ ఫస్ట్ హీ వాస్ ప్రో ట్రంప్ ట్రంప్ అండ్ నవ్ హిస్ హెడ్ ఈ సో వాడికి పని చేస్తుందో మరి వాళ్ళ అరేంజ్మెంట్ ఏంటో నాకు తెలియదు బట్ షీఈ్ నాట్ ఎ మేజర్ ఇన్ఫ్లూయెన్సర్ బట్ షీ ఈస్ ఆల్సో నాట్ ఇన్సిగ్నిఫికెంట్ షీ హాజ్ అబౌట్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ థౌజండ్ ఫాలోవర్స్ ఏమో ఉన్నారు ప్లే ద హోల్ థింగ్ మొన్న పెట్టిన వీడియోలో పెట్టిన పాయింట్ వరకు తీసుకున్నాయి బట్ ఫస్ట్ One minutelone uh, he the investigative piece just watch this one second I, I just have some questions about the h1b visa workers that you have here with its technology can you call cops? so are the workers in here hey, somebody is knocking on my door and then they are like threatening me I'm not threatening no, you sir please uh, can you help me I was just asking if you knew if you had ever met the person who lives here I haven't తగు కొట్టింది అండ్ షీ వాజ్ లైక్ ఇన్ఏ అథారిటేటివ్ ఏదో పెద్ద ఇన్వెస్టిగేటివ్ రిపోర్టర్ గారు వాట్ ఎవర్ దట్ వాయిస్ షీ ఆస్క్ ఇన్ సమ్ క్వశ్చన్ హీ కాల్ నైన్ వన్ వన్ అండ్ సమ్బడి ఈస్ హియర్ థ్రెటనింగ్ మీ అన్నాడు లైక్ నాట్ థ్రెటనింగ్ యూస్ ఆర్ సో దే యూస్ పాలిష్ లాంగ్వేజ్ ఇప్పుడు నేనైతే నేను ఆవేజ్ ఏదో మాట్లాడుతున్నాను వీళ్ళంతా పాలిష్డ్ గానే మాట్లాడుతున్నారు అక్కడ And then pay attention to what what she her conversation is and how she judging can, well, can you tell me what you've seen that she's seen some shady stuff go down and she has a family and she doesn't want to be involved so whatever is happening really stinks. okay I don't want to I don't want to give any legitimacy to this kind of a shady stuff. Which they call um, investigative journalism or whatever the crap they are. quick question before I give the floor to you, uh, I, I want to tell you one thing. YouTube comment lo, preposterous Are you in favor of fraud? Are you in favor of this, that, I any? Mean, uh, are you in favor of murder? Are you in favor of you know raping people? I mean, what are you thinking? You think you are smart? మరీ మరీ చెప్తున్నాను మీకు అందరికి ఎవరికన్నా స్మార్ట్ ఫోన్ ఉన్న వాళ్ళందరూ స్మార్ట్ కాదు నెంబర్ వన్ థింగ్ ఐ టోల్డ్ ఇన్ దట్ వీడియో ఇఫ్ దెర్ ఈస్ ఫ్రాడ్ దీప్ ఆడిటింగ్ డూయింగ్ వాట్ ఎవర్ ఈ ఫ్రాడ్ సమ్ పోంక్ ఇన్ఫ్లూయెన్సర్ వచ్చి వీడియో పెట్టేసి అక్క తో మాట్లాడి దట్ నైబర్ సాథింగ్ షేడి అండ్ దేర్ ఫోర్ దేర్ ఈస్ షేడి హియర్ అండ్ దేర్ ఫోర్ రివోక్ ఆల్ హెచ్ అంటే దీంట్లో ఈ వీడియో చూపించిన దాంట్లో రెండు ప్రాబ్లమ్స్ అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి

వచ్చినప్పుడు నీకు లా రూల్స్ తెలియ రూల్స్ ప్రకారంగా నువ్వు ఆయనకి ఏమేమి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలో ఆ ఇన్ఫర్మేషన్ ప్రొఫెషనల్ గా ఇచ్చి థ్యాంక్ యూ అని పంపించేస్తే అయిపోయేది ఆ పంపించకుండా ఇప్పుడు మనము రెండు రకాలుగా ఒకటే ఇంటిని వాడలేము అంటే ఒక రకంగా ఆఫీస్ గా వాడి ఇంకో రకంగా రెసిడెన్స్ వాడి నువ్వు నా ప్రైవేట్ స్పేస్ లోకి వస్తున్నావు అని చెప్పి చెప్పలేదు ఎందుకంటే అనేటప్పటికి ఇట్ ఇస్ బిజినెస్ ఇప్పుడు ఇప్పుడు నేను మా ఇంట్లోంచి ఒక కంపెనీ నా కంపెనీ నడుపుకుంటున్నాను నా కంపెనీలో నేను హెచ్ఎన్ బిల్ అయ్యి ఏం చేయట్లేదు చేయకపోవడం వల్ల నా దగ్గరికి ఎవరు రాకూడదు అనే అనే థాట్ లో నేను ఉంటాను అది అది హండ్రెడ్ పర్సెంట్ రైట్ కూడా హెచ్ఎన్ బిలలో ఎప్పుడైతే మీరు ఎవరైనా వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు అనే ఒక చిన్న క్లాజ్ ఉందో దట్ ఎక్స్పోజెస్ యువర్ థింగ్ దా దానికి ఆయన ప్రొఫెషనల్గా ఎస్ మా దగ్గర ఎంతమంది ఉన్నారు మా మా ఎల్సీఎల్ లో ఈ అడ్రస్ ఉంటుంది కాకపోతే మా ఎల్సిఎల్ తో పాటు మేము క్లయింట్ కాంట్రాక్ట్ కూడా పెట్టాము వీళ్ళు వీళ్ళు ఈ క్లైంట్ల దగ్గర పనిచేస్తున్నారు అని చెప్పి క్లియర్ గా ఇస్తే ఇబ్బంది ఉండేది కాదు అది ఇవ్వాలి ఆ పేపర్ వర్క్ చూపి ఇవ్వాలి ఏంటంటే అతను ఏం చేసి ఉండొచ్చో ఏం చేసి ఉండకూడదు అన్నట్టుగా చెప్తున్నారు మీరు బట్ నా అటాక్ లైన్ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అండ్ ఫోర్ మోస్ట్ థింగ్ జస్ట్ బికాస్ యూ హ్యావ్ ఎ కెమెరా క్రూ ఆర్ ఆర్ సంథింగ్ అండ్ దెన్ యూ కాల్ యువర్ సెల్ఫ్ ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అండ్ దెన్ యూ హ్యావ్ నో ఎఫింగ్ బిజినెస్ ట్రైంగ్ టు ఇంప్యూన్ సంబడి వితౌట్ ఎనీ ఎవిడెన్స్ సర్ వాట్స్ ఎవర్ ఇప్పుడు లెటెస్ దిస్ గైస్ కంప్లీట్లీ ఇన్నోసెంట్ ఆఫ్ ఎవ్రీథింగ్ ఐ డోంట్ నో వాట్ ఎగ్జాక్ట్లీ మీరేంటి అయ్యో నువ్వు ఇట్లా చేసి కదా అట్లా చేసి ఉండొచ్చు కదా అని అతని గురించి చెప్తున్నారు నేను నా యాటాక్ ఎంగులు ఏంటంటే ఈ అమ్మాయికి షీ హాజ్ నో బిజినెస్ డూయింగ్ దిస్ అది అతను తప్పు చేసి డిఫరెంట్ వేస్ టు కంప్లైంట్ ఆర్ లైక్ దాట్ షీ ఇన్స్టెడ్ ఆఫ్ ఫుటింగ్ అవుట్ ఏ వీడియో ఇప్పుడు వీళ్ళందరినీ నా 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 హోప్ ఏంటంటే ఈ రకంగా ఇన్ఫ్లుయెన్స్ వీడియోలు పెట్టినాడు ఆ నిక్షర్లీ గార్డ్ని ఆ ఎంటైర్ ఏది ఏ డే కేర్ సెంటర్ అయితే ఇంఫ్యూమ్ చేశాడో వాళ్ళు దే సూ ద హెక్ అవుట్ ఆఫ్ హిమ్ దే సూ ద హెక్ అవుట్ ఆఫ్ హిమ్ ఎందుకంటే దట్స్ దట్స్ నాట్ ఎ స్మాల్ డామేజ్ హీస్ డన్ టు ఎంటైర్ బిజినెసెస్ అస్ వెల్ అస్ ఫర్ ద ఎంటైర్ కమ్యూనిటీ ఇలాంటిదే అక్కడ జరిగితే బాగుంటుంది కానీ మై యాంగిల్ మీ యూఆర్ సెయింగ్ వన్ థింగ్ ఐఎ సెయింగ్ అనదర్ థింగ్ బట్ మనం ఆపోజిట్ వ్యూస్ లో ఉన్నాం సార్ సేమ్ వ్యూస్ డిఫరెంట్ అంటే నేను అనేది ఏంటంటే వెన్ యూర్ బిజినెస్ యూ నీ యువర్ బిజినెస్ టు టాక్ అబౌట్ యువర్ బిజినెస్ టెక్నాలజీ ఒక కంపెనీ పేరు చూసారు సిస్టమ్స్ రిజిస్టర్డ్ అట్ హిస్ హోమ్ పన్నెండు విషయాలు ఏమో ఇచ్చారట ఆ కంపెనీకి ఆ కాన్ఫేషన్ లో ఇన్ఫ్లూయన్స్ ఫైండ్స్ స్మాల్ ఫర్నిష్ ఫర్నిష్డ్ ఓన్లీ విత్ ఫోల్డ్ అవుట్ టేబుల్స్ అక్కడికి వెళ్ళిందట ఇచ్చిన దీనికి ఈ రెసిడెంట్ హరి బికాస్ హీ యాక్ట్ డిఫెన్సివ్ అండ్ షీ కాల్స్ ఇన్ సంథింగ్ షేడ్ సీసా ఇప్పుడు నా ఇంటికి వచ్చి నన్ను థ్రెట్నింగ్ థ్రెట్నింగ్ చేసిందంటానికి ఏది నువ్వు ఫిజికల్ గా ఎంత రెట్లు చేయాల బట్ దట్స్ దట్స్ సౌండెడ్ సమ్ కైండ్ ఆఫ్ ఇన్వెస్టిగేట్ టోన్ న్యాచురల్లీ ఐ గెట్ ఐ గెట్ డిఫెన్స్ అబౌట్ ఇట్ ఇట్స్ ఈవెన్ ఇఫ్ యూ డోంట్ డూ ఎనింగ్ రాంగ్ అతని బిహేవియర్ లో మేబీ హీ కూడా హ్యాండిల్ ఇట్ డిఫరెంట్ బట్ అతని బిహేవియర్ ని బట్టి టు అ ఫ్రాడ్ దట్స్ వాట్ వట్ ఈ దాన్ని ఓవర్ మ్యాగ్నిఫై చేసి ఆ పక్కన వాళ్ళు చెప్పింది కూడా చెప్పింది కూడా చెప్పినట్టుగా మాట్లాడి షీ మేడ్ సౌండెడ్ లైక్ ఇట్స్ ఆల్ మీరు నేను ఈ వీడియో వీడియో చూసాను నేను అంటే ఈ వీడియో చూశాను అంటే ఇది అంటే ఇది దగ్గర దగ్గర పోయిన టూ అండ్ హాఫ్ వీక్స్ నుంచి డెవలప్ అవుతున్న స్టోరీ అంటే ఇంకోటి ఇరివింగ్ లో ఇంకొక అడ్రస్ కూడా ఉంది ఇంకొక అడ్రస్ కూడా వెళ్ళారు వెళ్ళింది ఏమే వెళ్ళింది అడ్రస్ తలుపులు ఎవరు ఓపెన్ చేయలేదు సో అక్కడ ఏమీ పెద్ద అవ్వలేదు అది త్రీ బీజా అది త్రీ బీస్ త్రీ బీస్ త్రీ బీస్ టెక్నాలజీస్ ఉంది యా అది రిజిస్టర్డ్ అట్ ఎ రెసిడెన్షియల్ హోమ్ డిస్పైట్ క్లైమింగ్ ట్వంటీ సెవెన్ వర్కర్స్ ట్రూ ట్రూ వల్ల మాకు ఉద్యోగాలు రావట్లేదు అనే థాట్ ని ఎక్స్ట్రులేట్ చేసి ఎక్కువ మందికి అర్థమయ్యేటట్టుగా వీళ్ళంతా కొంచెం షేడీ చేస్తున్నారు అనే ఒక రీజన్ తో ఇదంతా ఇచ్చారు సార్ అంటే దీనికి ఇది కాకపోతే దీంట్లో ప్రాబ్లం ఏంటంటే అంటే ఇప్పుడు మనం మీరు హెచ్ఎన్ బి మీద వచ్చారు నేను హెచ్ఎన్ బి మీద చేశాను సో మన అందరూ హెచ్ఎన్ బి మీద ఉండాలి ఒకప్పుడు కాకపోతే ఈ అంటే అంటే ఈ ఇండియన్ కంపెనీ ఓనర్స్ కి అంటే ఇండియన్ ఇట్లా ఇట్లా గవర్నమెంట్ పాప్ షాప్ ఇండియన్ కంపెనీ ఓనర్స్ మీద నైన్టీ పర్సెంట్ బి ఎంప్లాయీస్ కి మంచి అభిప్రాయం లేదు మంచి అభిప్రాయం లేకపోయేటప్పటికి వీళ్ళకి ఎవరికి ఉండదు సార్ ఎవరికి ఉండదు నేను హెచ్ఎన్బి పనిచేసాను నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నాకు ప్రాపర్ అయితే ఉండేది కాదు ఎందుకంటే ప్రాపర్ ఇన్సూరెన్స్ ఇవ్వరు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కావాలని ఉండదు హాలిడేస్ ఉండదు ఇండియాకి వెళ్ళాలంటే అది ఉండదు అట్లా అంటే మనకి అంటే మనకి పేపర్ వర్క్ సపోర్ట్ సరిగ్గా చేయరు లేకపోతే లాయర్ దగ్గర సరిగ్గా మాట్లాడరు లాయర్ మంచి లాయర్ ని పెట్టరు మన హెచ్ఎన్ పి మీద ఇష్యూస్ వస్తే మంచి లాయర్ ని పెట్టరు ఇలా అంటే ఎందుకంటే ఇవన్నీ మామిన్ పాప్ షాప్స్ ఇవన్నీ కాస్ట్ లు అంటే అన్ని కార్నర్స్ కట్ చేసి డబుల్ సంపాదించుకునే కంపెనీస్ అన్ని మొమ్మలాడు చెప్పాలంటే సో దాంతో ఎక్కువ మందికి ఇబ్బందులు ఉంటాయి అది వాళ్ళ మీద ఎవరన్నా ఇట్లాంటి వాళ్ళు పడ్డా కూడా ఎక్కువ మంది బాగా అయింది మంచిగా అయింది అని అనుకుంటారే తప్ప ఎవరు అయ్యో పాపం కూడా యా సో మురళి గారు హీ వాంట్స్ టు వే ఇన్ మురళి గారు ఏమంటారు సార్ ఇంతకు ముందు వీడియో వి సా రైట్ హీ హ్యా ఇఫ్ ఇట్ వాస్ ఎ లెజిటిమేట్ బిజినెస్ అంటే బిజినెస్ ప్లేస్ రైట్ ఇట్ వాస్ ఆఫీస్ ఇఫ్ యు సీ సంబడి coming in with a camera into your business place you have the right to refuse entry and not answer any questions and turn true. them away right true true yeah we, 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 I, you do you, you, you can't come with a camera you can always come to us go to the hr department and ask them like say can we have can we have a discussion with them about this i know hr i know ceo i know any i know you cannot take me on a video on a, on a choice or on the public office meeting Do you have any problem if we record this meeting in Arusha? So I, I, I totally you. so I will I will tell you the, the right question to ask is let's I'm trying to I'm trying to put myself. I don't have a business, I don't have a company. Uh, a long time ago I registered Taranga, I dissolved it. Mm -hmm. uh, so 2012 law Taranga I think 2014 law dissolved So I don't have any uh, business affiliation uh, with anything, uh, either at home or anywhere. Yeah Taranga I believe I gave my home address, but we didn't do any any work, so We didn't have any revenue or whatsoever. No, much less hire anybody here. Hire Jason India the Indian affiliate chasen name. అక్కడ ఇక్కడ అయితే ఎవరిని హైర్ చేయలేదు ఎవరికి పే చేయలేదు సో దట్ సెన్స్ వెరీ క్లీన్ ఈయన సో ఇఫ్ సంబడి కేమ్ అండ్ ఆస్క్ మీ అబౌట్ తరంగా నీ ఇంట్లో తరంగా ఉంది కదా అంటే ఐ ఐ పుడ్ ఆల్ ద బుక్స్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ బ్యాంక్ అకౌంట్స్ లైక్ వాట్ ఎవర్ ఏది ఐఆర్ఎస్ అటువంటి వాట్సాప్ దగ్గర నుంచి వచ్చినప్పుడు దెన్ ఐ విల్ అలాగే ఇలాంటి విలేకరు వచ్చినప్పుడు వైఆర్యుస్కింగ్ I send me send me an email or something. Uh that was some just... my official documentation. This is how I would have handled it. Uh, I wouldn't have called 911 and I said politely, go back, do uh, come with this some authenticity of why you are asking this. And if you are an official person, like in the uh, mine was Delaware on Kunta Company. If you are coming from Delaware, what is your అమెరికాలో సివిల్ ప్రొసీజర్స్ ఈ రకంగా ఈ యాక్టివిస్ట్ సిటిజన్ జర్నలిస్ట్ గురించి వరి అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు మనకి ఇప్పుడు అండ్ దెన్ హెరాస్ పీపుల్ ఇంతకుముందు నేను చేసేవాడింటి వీధిలో ఎవరన్నా కనపడితే వడ్ వు థింక్ అడిగి నేను నా షోకు చేసినప్పుడు చేసాను నేను దాట్ ఈస్ ఎ లెజిటిమేట్ వే టు ఎంగేజ్ పీపుల్ నాట్ లైక్ హెరాస్ పీపుల్ అదే కోవలో ఇది యాక్చువల్గా ఆయన గ్రాక్స్ గారు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానంగా చెప్తున్నానండి బట్ ఐ విల్ ఐ విల్ పోస్ దిస్ క్వశ్చన్ ద క్వశ్చన్ ఫర్ బౌత్ ఆఫ్ యూ ఇఫ్ సమ్ వన్ క్యాన్ డిఫెండ్ దమ్ సాల్ఫ్ అబౌట్ దేర్ ఓన్ బిజినెస్ అడిగిన ప్రశ్నకి నేనైతే ప్రతి ఒక్కళ్ళు తన ఇండివిజువల్ గా చేస్తారు కొంతమందికి రిపోర్ట్లు చూడగానే భయం నేను రిపడు లైఫ్ రిపోర్ట్ రిపడులతోనే పేరు తిరిగాను కాబట్టి నాకు పెద్ద భయం వేయదు నాకు దాయటానికి కూడా ఏం లేదు సో రండి కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి మంచిగా కాఫీ ఇచ్చి అన్ని పేపర్లు ముందు పెట్టి ఇది పరిస్థితి ఇది మా పరిస్థితి ఇప్పుడు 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 కొత్తగా వచ్చిన హెచ్ఎన్పీ రూల్స్ ప్రకారంగా నేను మీ నేను అందరు ఎంప్లాయీస్ నా ఆఫీస్ లోనే పనిచేస్తున్న అవసరం లేదు పైగా ఇప్పుడు కోవిడ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఇంట్లో వాళ్ళు పనిచేస్తున్నారు సో ఎల్సివా అంటారా అన్ని ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు నేను పని పనిచేసేవాను సార్ ఇంతకు ముందు ఎక్సెన్సర్ కి ఇరవై లో ఆఫీస్ ఉంది రెండు ఫ్లోర్ లో బిల్డింగ్ ఉంది ఆ రెండు ఫ్లోర్లలో కనీసం టెన్ పర్సెంట్ స్టాఫ్ కూడా దాంట్లో సరిపోదు డాలర్స్ లో ఉన్న టెన్ పర్సెంట్ స్టాఫ్ కూడా సరిపోదు ఎందుకంటే మేము అందరం వేరే వేరే సిటీస్కి వేరే వేరే స్టేట్స్కి వెళ్ళి పనిచేస్తాం యాక్సెన్సర్ తరఫున నేను యాక్సిన్సర్ లోకల్ ఆఫీస్ కి నా లైఫ్ మొత్తం కలిపి రెండు వారాలు కూడా వెళ్ళలేదు సో అలా అని నేను యాక్సిన్సర్ పనిచేయలేట్టు కాదు అలాగే అంటే ఇవన్నీ ఆలోచించుకుంటే మీరు లోకల్ ఆఫీస్లో పనిచేయాల్సిన అవసరం లేదు ంగ్స్ట్ హెచ్న్ బి కంపెనీ హైర్ చేసే వాళ్ళు అవసరం లేదు నేను నేను ఇంకొక ఉదాహరణ చెప్తాను సిమిలర్ మీరు చెప్పిన లైన్స్ లోనే నా PhD నైన్టీ ఫోర్ మే లో పిహెచ్డి డిగ్రీ వచ్చింది ఏప్రిల్ లోనే నేను కంపెనీలో చేరాను ఈజీజి పేరు వినుంటారు మీరు ఈజీఎండ్జి అనేది ఒక కంగ్లాం రేట్ ఐ యూస్ టు థింక్ లైక్ నేను ఫస్ట్ నా ఫస్ట్ జాబ్ ఇండియాలో కిలోస్కర్ కన్సల్టెంట్స్ కిర్లోస్కర్ కి ఎనిమిది కంపెనీలు ఉండేవి అందులో కన్సల్టెంట్స్ అలా కంగలాం రేట్ ఈజీ అండ్ ఇప్పుడు ఆ కంపెనీ ఎందులోనే అబ్జర్వ్ అయ్యింది వాట్ ఎవర్ ఇట్ ఈస్ కన్సల్టింగ్ కంపెనీ దే హెన్ ఆన్ సైట్ కాంట్రాక్ట్ విత్ యూఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ ఇట్స్ ఐడిఐక్యూ అంటారు ఇన్ డెలివరీ ఇన్ క్వాంటిటీ క్వాంటిటీ క్యూ కాంట్రాక్ట్ లాంటిది ఏదో ఉండేది కాదు సో వీళ్ళు ఏం చేస్తారంటే దే హైర్ పీపుల్ జస్ట్ లైక్ బాడీ షాపింగ్ అది కూడా బాడీ షాపింగ్ సో దే ప్లేస్ మీ ఆన్ యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ దోన్లీ డిఫరెన్స్ ఇస్ ఐ వాస్ అడ్ హోల్డర్ ఎట్ దట్ టైం ఐ మీన్ ఆ కంపెనీకి అంత పెద్ద పబ్లిక్లీ ట్రేడెడ్ కంపెనీకి ఈ యొక్క చిన్న కంపెనీ హెచ్ వన్ బిల్ హైర్ చేసే వాళ్ళకి ఏం డిఫరెన్స్ లేదు ఐ నెవర్ సెట్ ఫుట్ ఇన్ దేర్ కార్పొరేట్ ఆఫీస్ ఐ నెవర్ వెంటే మీరు అడిగిన దానికి ద డిఫరెన్స్ ఏది మీరు హెచ్ ఒన్ చెప్తున్నారు నేనేం చెప్తున్నాను గ్రీన్ కార్డ్ హోల్డర్ దాట్ ప్రాక్టీస్ ఎగ్జిస్ట్ ఇన్ యునైటెడ్ స్టేట్స్ అది లెజిట్ బిజినెస్ మోడల్ అది అది లెజిట్ బిజినెస్ మోడల్ దీన్ని దీన్ని వీళ్ళు ఏదో వీడియో చేయటం ఆ వీడియోని మన ఇండియాలో కూడా సర్క్యులేట్ చేసి వీళ్ళంతా మోసం చేస్తున్నారు ఈ నా కుటుంబం అక్కడ పోయి దొంగతనం చేస్తున్నారు వీళ్ళకి డబ్బులు అన్ని ఇట్టగా సంపాదిస్తున్నారు అని చెప్పి మన మీద పడి ఏడుస్తున్నారు అక్కడ ఇది ఇదేంటో తెలుసా ఇది దిస్ ఇస్ ఎ ఫిక్షన్ నావ్ ఇది రాయడానికి ఎండమూరి మీద ఉన్నది ఎన్ని నెలలు నాకు తెలియదు బట్ ధారావాహికంగా ఆంధ్ర భూమిలోనే ఇందులోనే వచ్చింది సీరియల్గా నేను చదివాను ఇట్స్ కాంటెంట్ Creation of content. That's exactly what these people are doing. Uh, uh, they are creating content on YouTube. They are not basing it on reality. They are basing it on their imagination, same as fiction, fiction and imagination. And they are linking it to reality and then say, my imagination is resonating in this reality and therefore this reality is fraud. సేమ్ థింకింగ్ ఇంకోటి చెప్తాను సార్ ఇప్పుడు ఇప్పుడు మన ంగ్ లో ఉన్న హాస్పిటల్స్ ప్రాబ్లమ్ ఏంటంటే దే కెన్ ఏ హాస్పిటల్ కెనాట్ హైర్ ప్రొవైడర్ డాక్టర్ని హైర్ చేసుకోలేదు అందులో వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడు ఒక ఔట్సోర్సింగ్ కంపెనీని పెట్టుకుని ఇంకో కంపెనీ పెట్టుకుని ఆ కంపెనీలో డాక్టర్లు హైర్ చేసి వాళ్ళని ఈ హాస్పిటల్ కి కన్సల్టెంట్ గా పంపిస్తారు దట్ ఈస్ ఎట్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఇన్ డాక్టర్స్ ఇన్ డాలెస్ ప్రాక్టీస్ టెక్సస్ మొత్తంలో అదే ప్రాక్టీస్ So no major hospital owns or, or directly hires doctors. Yeah. They just provide the facility. The providers are hired by a third party company and they are sent here. No third party company locally in the month, doctor Luna and the doctor and then the attendance count is going to have the hundred percent ఇప్పుడు సార్ ఇప్పుడు గారు చెప్పినట్టుగా వీడియో తీసుకోవడం తప్పు మీటింగ్ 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 వచ్చినప్పుడు నువ్వు నువ్వు అడిగినప్పుడు ఆ డాక్యుమెంట్స్ అడగాలి నేను డాక్యుమెంట్స్ చూపిస్తాను ఆ డాక్యుమెంట్స్ కావాలంటే మీరు కాపీ కావాలంటే నేను కాపీ అడగండి కాపీ ఇస్తాను అది తీసుకెళ్ళి మీ ఆఫీస్ లో ఇదిగో ఇది నాకు ఇచ్చిన కాపీ ఇది ఇక్కడికి వీటిని కాపీ అని చెప్పి నువ్వు చూసుకుని నువ్వు ఎన్న వీడియో చేసుకో నాకు ఇబ్బంది లేదు కాకపోతే మనం మన షో ద్వారా ఇండియన్ కంపెనీ వాళ్ళకి చెప్పేది ఏంటంటే రేపు ఎవరన్నా మీ ఇంటికి వచ్చినప్పుడు మినిమంగా అరే బాబు ఐ డోంట్ లైక్ మై సెల్ఫ్ ఆన్ కెమెరా కెమెరా ఆపే నువ్వు ఏం క్వశ్చన్ అడుకోవచ్చు అడుగు నా దగ్గర ఉన్న జవాబులు నేను చెప్తాను నీకు నచ్చితే నచ్చిని నచ్చకపోతే నచ్చలేదు నచ్చలేదు అనుకో నువ్వు వెళ్ళి లీగల్ ప్రొసీజర్స్ కు ఎట్లా పోవాలి అనుకో అది కూడా ఇబ్బంది లేదు యా బిఫోర్ మూవ్ ఐ మూవ్ ఆన్ టు దిస్ అండి నేను నేను చేసుకున్న నోట్స్లో సమ్ అదర్ క్రిటికల్ పాయింట్స్ నేను రాసుకున్నాయి సో నెంబర్ వన్ ఆ వీడియో ట్వంటీ వన్ ఆల్మోస్ట్ ట్వంటీ టూ మినిట్ వీడియో అండి అది హియర్ సై ఇట్ రిలైస్ ఆన్ అండ్ ఎ బ్లర్డ్ నైబర్ సేయింగ్ She's seen some shady stuff and therefore it is all illegitimate. So, the hearsay okay, under the unrelated comparisons, if you thought Somalian daycare fraud was uh, yeah. bad, uh, if, if you thought okay, Somalian daycare uh, was fraud, you haven't that's only the tip of the iceberg. That is, then assumption of motive all your buddies can get granted those visas. So, so if you have a h1 a company hiring people on h1b you put that because you are hiring only your buddies i'm not saying they're not doing it but the problem is when you put this kind of shit out there and it goes viral it ruins lives it ruins business it ruins a lot of things because it i think I look at the problem with, uh, in quote defensiveness as a guilt this guy was defensive, couldn't call 911, and therefore he must be guilty. Okay. Uh, competence attacks. WordPress, that guy has no technologies and therefore he is fraud. He doesn't know anything about technology. No, I mean, I I'd say a vast majority, maybe more than 90%, etc. Microsoft Word but i also use google uh, google docs what wordpress pro WordPress. wordpress i mean like, i don't know if it even exists but that and she goes to the point saying that uh, surveillance uh, paranoia um, they're probably watching me right now on the video long course in mind goes <laughs> there mind to camera all see you'll be caught. like um, for whatever reason we put the cameras, but I they get activated. So surveillance. I mean if we ain't kill the camera on surveillance anti uh paranoia anti. So this is uh, this is what it is. You know what bothered me? as uh, one of the things I think in some part of the video she said uh called vagina poly. ఇట్స్ లైక్ మాకింగ్ ద నేమ్ ఐ మీన్స్ బేసిక్లీ ఐ ఫైండ్ సమ్ నేమ్స్ ఫనీ మేక్ ఎ ఫన్ ఆఫ్ ద నేమ్ రైట్ ఇప్పుడు ట్రంప్ అపీరెన్స్ గురించి కామెంట్ చేసినప్పుడు కూడా ఒకసారి అనుకుంటాను అవసరం అని కానీ జూవన్ ఆయిల్ టెంప్టేషన్ కీల్డ్ అవుతాను నేను యునో బికాస్ షీ వెంట్ దేర్ అల్స్ ఓకే బోటాక్స్ లేడీ అంటాను No, no, no. I, one of the things that we should uh, remember is they know that their target audience will uh, is ready to lap up everything and they're giving it to them the so same big... thing happened, what happens with fox News is that they are giving their audience what the audience craves and that's and, and I think that that's a feedback loop that goes on and in this unfortunate situation and it's not just a I we see that everywhere